ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. ఈరోజు మనం బంతిపూల తోటలో ఉన్నాము. ఇది గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం మెల్లంపూడి గ్రామంలో ఉన్నది. ఈ బంతి తోటని సాగు చేస్తున్న అభ్యుదయ మహిళా రైతైన శ్రీమతి చిరుపూడి మల్లేశ్వర గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ యొక్క సాగు వివరాలు అనేది వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడ ఈ బంతి తోట అనేది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
మేము పది సంవత్సరాల నుంచి Banthi sagu చేస్తున్నాం.
పది సంవత్సరాలు చేస్తున్నారా?
ఆ!
ఈ నారు అనేది ఎక్కడి నుంచి తెచ్చుకున్నారండి?
హ్మ్. కుప్పం, మైదుకూరు అట్లా అంటారు.
అక్కడ నర్సరీలో నర్సరీలో నారుని తీసుకొచ్చుకున్నారా?
నర్సరీలో తెచ్చుకున్నాం. హ్మ్. తెచ్చు
ఎన్ని మొక్కలు పట్టినాయండి?
ఇది ఇప్పుడు మాదొచ్చి ఎకరంన్నర చేను. ఎకరంన్నరకి పద్దెనిమిది వేల మొక్కలు పట్టినాయి.
అంటే ఈ రెండు కలర్స్ ఎన్ని తెచ్చుకున్నారు? రెడ్, ఇది ఎల్లో.
రెడ్ ఐదు వేలు, ఎల్లో ఏమో పదమూడు వేలు.
ఈ ఎకరన్నరలో రెండు కలిపి వేసుకున్నారు.
వేసుకున్నాం.
ఇప్పుడు ఈ మొక్కలు ఎంత కాస్ట్ పడ్డాయండి ఒక్కోటి?
మొక్కొచ్చి మూడు వే మూడు రూపాయలు. ఈ పద్దెనిమిది వేల మొక్కలకి యాభై ఆరు వేలు అయినాయి.
యాభై అరవై కాడికి. ఇంకా అక్కడి నుంచి ఎవరు తీసుకొచ్చారండి మీరే?
అక్కడ బస్సులో పార్సల్ పెడతారు, మేము విజయవాడలో తెచ్చుకుంటాం.
అక్కడి నుంచి మీకు ఆల్రెడీ ఇంతకుముందు తెలిసిన వాళ్ళు కాబట్టి మొక్కలు మరి తేడా ఏం రాదండి?
ఆ! ఏమి రాదు, బాగానే ఉంటాయి.
బాగానే
వాళ్ళు ఎలా పెట్టారో అలాగే ఉంటాయి, ఏమి రాదు.
మొత్తం మొక్కలు బతుకుతాయా లేకపోతే ఏమన్నా చనిపోతాయా?
ఆ దాదాపు అసలు పోదు. ఏమన్నా పోతే ఈ పద్దెనిమిది వేల మొక్కలకు ఒక వంద మొక్కలు కూడా పోవు.
అంత బాగా మొలుస్తాయి.
ఆ, బాగానే వస్తాయి, బాగానే బతుకుతాయి కూడా.
అదేలేండి. అంటే ఏమేమి వేసుకున్నారు ఎరువులు? మీరు మొక్కలు నాటిన
డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు అట్లా వేసాం.
ఎన్ని రోజులకి నీళ్లు పెడతారండి?
వారానికి ఒక తడిస్తాం.
అది మొక్కలు వేసిన దగ్గర నుంచి కలుపు సమస్య ఏమైనా వస్తుందా?
కలుపు తీస్తాం.
ఎన్ని రోజులకి తీస్తారు?
ఒక ఇరవై రోజులకి కలుపు తీసేసి ఇలా డోరాలు చేసుకుంటాం, మట్టి నెట్టుకుంటాం మొక్కలకి.
మొక్క వేసిన దగ్గర నుంచి పూలు కోయటానికి ఎన్ని రోజులు పట్టిద్దండి?
మొక్క వేసిన దగ్గర నుంచి నలభై ఐదు రోజులకి పూలు మొదలవుతాయి.
పూలు మొదలైతే.
అవును.
అంటే ఇప్పుడు ఈ పూలు అనేవి మనకి ఎన్ని రోజుల వరకు కోసుకుంటా ఉండొచ్చు మీరు?
కోత మొదలయ్యాక అరవై రోజులు అట్లా ఉంటాయి. అదే వాతావరణం అనుకూలిస్తే ఇంకా పది రోజులు అట్లా ఉంటాయి.
అరవై రోజుల తర్వాత నుంచి ఇంకో పది రోజులు ఎక్స్ట్రా బాగుంటే చేను.
అరవై ఉంటాయి. అవును.
ఈ మధ్య మధ్యలో మీరేం చేస్తారండి మామూలుగా ఇంకా?
ఇంకా చేస్తానికంటూ నీళ్లు పెడతా ఉంటాము, పై మందు కొడతా ఉంటాం పురుగుకి తెగులుకి.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెడతారు?
వారానికి ఒక తడి పెట్టాల్సిందే కంపల్సరిగా.
వారానికి ఒకసారి మందు కొట్టాల్సింది.
ఏది పురుగు మందు కానీ తెగులు హుహు.
పురుగు మందు, తెగులుకి పురుగు మందు రెండు కలిపి వారానికి ఒకసారి మందు కొడతాము.
తెగుళ్ళు తెగుళ్ళు రెండు కలిపి వారానికి ఒకసారి కానీ పది రోజులకి ఒకసారి. హ్మ్.
వారానికి ఒకసారి నీళ్ళు పెడతాము.
హ్మ్.
ఇంకా వేరే సమస్య ఏమీ ఉండదు.
హ్మ్.
నీళ్లు పెట్టుకోవటం, పురుగు, దోమ, తెగులు, ఒకసారి దోమ మందు, ఒకసారి తెగులు మందు అట్లా కొడతా ఉంటారు వారానికి ఒకసారి.
ఆ! హుహు. అంటే ఇప్పుడు కోత మొదలుపెట్టిన కాడ నుంచి రోజుకి ఎన్ని క్వింటాల్స్ కోస్తారండి?
ఇప్పుడు మొదలుపెట్టి రోజు నాలుగు క్వింటాలు కోస్తున్నాము.
హ్మ్.
అదే ఒక్కో రోజు కొయ్యకుండా ఆపుతాము. రోజు మినిమం రెండు మూడు కోసుకోవచ్చు ఇంత చేను మీద.
అంటే ఎన్ని?
ఎకరంన్నర చేను కదా, నాలుగు క్వింటాలు మూడు క్వింటాలు ఇంకా ఎక్కువ కూడా కొయ్యొచ్చు.
ఆ! నాలుగు క్వింటాలు అట్లా. రోజు. హుహు.
మేము ఈ ఎకరంన్నర చేన్ని మూడు సార్లుగా అట్లా వేసాము, నాలుగు సార్లుగా స్టెప్ బై స్టెప్ అట్లా వేసుకున్నాము.
హుహు. హుహు. అంటే ఎన్ని రోజులు గ్యాప్‌లో వేశారు?
వారం రోజుల గ్యాప్లో వేసాము.
హ్మ్. ఇప్పుడు ఏ ఏ తారీఖున వేశారండి?
జనవరి ఆరు వేసాము ఇది, తర్వాత పదమూడు వేసాము, తర్వాత ఇరవై ఆరు వేసాము.
హుహు. హుహు. అంటే స్టెప్పు స్టెప్పులుగా అరెకరం, అరెకరం అట్లా వేసుకున్నారా?
ఆ స్టెప్పులు వేసుకున్నాము.
హుహు. సో, అట్లా వేసుకోవటం వల్ల మీకు కోసేటప్పుడు
కొంచెం ఒక తంతి అయిపోయాక ఇంకో దానిలో వస్తూ ఉంటుందని చెప్పి అలా వేసాం.
హుహు. అట్లా మీరు చేసుకోవటం వల్ల మరి మార్కెట్ రేట్లు ఎట్లా ఉండండి ఇప్పుడు?
మార్కెట్ రేట్ అదే ఒక దానిలో కలిసినా ఒక దానిలో కలవకపోయినా కలుస్తూ ఉంటుందిలే అని అట్లా వేసాము. ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు ఉంటాయి కదా, అందుకని అట్లా వేసాం.
హుహు. హ్మ్. అదే అండి. ప్రెజెంట్ ఇప్పుడు ఎంత వస్తుందండి కిలోకి మీకు?
ప్రజెంట్ ముప్పై నలభై రూపాయలు నడుస్తుంది కిలోకి.
కిలోకి. అంతకంటే ఏమన్నా పెరిగిద్దా? లేకపోతే ఎట్లా?
చెప్పలేమండి, పచ్చి మార్కెట్ పెరగవచ్చు తగ్గవచ్చు.
హుహు. అంటే మీ సీజన్ బట్టి ఏమన్నా వేసుకుంటుంటారా?
సీజన్ బట్టి అంటే రైతులు ఎక్కువ వేసారు అంటే ఒక రూపాయి తక్కువ వస్తుంది.
హ్మ్.
కొంచెం రైతులు కొద్దిగా తక్కువ వేసారంటే కొంచెం ఒక రూపాయి ఎక్కువ వస్తుంది.
ఆ!
అదే ఏదన్నా వర్షాలకి అటు పంట పోతే ఎక్కువ వస్తుంది.
హుహు. సుమారు ఎంత పెట్టుబడి అయిందండి దీనికి మీకు?
పెట్టుబడి వచ్చి యాభై ఆరు వేలు నారుకే కట్టాము, పైన నలభై ఆరు వేలు పెట్టుబడి అవుతుంది, లక్ష అవుతుంది.
పెట్టారు. హ్మ్. హుహు. లక్ష అవుతది. అంటే ఈ రెండు, మూడు నెలల కాలంలోనే పంట అయిపోయేసరికి.
అంతే.
పంట అయిపోయేసరికి ఎన్ని టన్నులు దిగుబడి రావచ్చండి?
ఎకరానికి ఒక పది టన్నులు వస్తుంది.
హుహు.
ఎకరంన్నర మీద పది రావచ్చు. ఇప్పుడు సీజన్ తక్కువ కదా, ఇప్పుడు కొంచెం చలికి తొందరగా అయిపోతుంది చేను హార్వెస్ట్.
అదేలెండి. హుహు. హుహు.
అదే వర్షాకాలము చలికాలము అంటే నవంబరు డిసెంబరు ఆ నెలల్లో అయితే పది టన్నులు వస్తుంది ఎకరానికి.
అదేనండి. మీకు అంటే వాతావరణం అనుకూలించకపోయినా ఈ పంట అనేది అట్లా వేసుకోవటానికి బాగుంటుందా? లేకపోతే
వాతావరణం అనుకూలించకపోవటం అంటూ ఏమి ఉండదు దీనికి.
హ్మ్.
వర్షం పడ్డా కొంచెం పక్కకు పడ్డా చిగుర్లు ఇంకెక్కువ వచ్చి పూస్తాయి. కాకపోతే ఏదో కొద్దిగా డ్యామేజ్ అవుతుంది కింద ఆనిన పువ్వు అట్లా.
అదేలే. అంటే వేరే క్రాపులు కాకుండా ఇదే ఎందుకు ఎంచుకున్నారు మరి మీరు బంతిలే?
అంటే తక్కువ పంట కాలము, రెండు నెలల్లో మూడు నెలల్లో అయిపోతుంది, రోజు ఆదాయం వస్తూ ఉంటుంది.
హుహు. హ్మ్. హుహు.
అందుకని చెప్పి మేము దాదాపు ప్రతి పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాం.
హ్మ్. సో, కంపల్సరీగా ఆదాయం కంపల్సరీగా వచ్చిద్దని.
వేస్తాం, వస్తుంది.
హుహు. దీంట్లో మరి అంతర పంటలుగా ఏమైనా వేసుకున్నారండి?
అరటులు వేసామండి. ఇప్పుడు బంతులు వేయంగానే ఒక ఇరవై రోజులుండి అరట్లు వేసాం.
హుహు.
బంతులు అయిపోయేసరికి అరట్లు వచ్చేస్తాయి పైకి.
హుహు. ఈ రెండు, మూడు నెలల పంట అయిపోయిన తర్వాత మళ్ళీ దున్నేసుకుంటారా పంటని?
ఈ పంటనల్లా కట్టరేసేసుకుంటే అరట్లు వస్తాయి, పైకి వస్తాయి.
అరట్లు పైకి వచ్చేస్తాయి.
రెండు నెలలు టైం కలిసిద్ది అరటులకు కూడా.
హుహు.
మార్కెట్ ఎక్కడ వేసుకుంటారండి మీరు?
మాకు మార్కెట్ వచ్చి విజయవాడ.
హుహు. మీరే వెళ్ళి వేసుకుంటారా ప్రతిరోజు?
ఆ!
హుహు. అక్కడ మీరు ఎట్లా దళారులు ఏమైనా ఉంటారా?
అక్కడ అదేమి ఉండదు. మార్కెట్‌లో ఎంత పడితే అంత ఇస్తారు మనకి.
హుహు. అది రైతు బజార్ మార్కెట్లో వేసుకుంటారా?
లేదండి. హోల్‌సేల్ మార్కెటే.
హుహు. హోల్‌సేల్ మార్కెట్లో వేసుకుంటారు.
ఆ! Wholesale market.
Bill ఇప్పుడు వారానికి
మనకి ఎట్లా కావాలంటే అట్లా ఇస్తారు. ఏ రోజుయి ఆ రోజు ఇవ్వమన్నా ఇస్తారు. మేము పది రోజులకి ఒకసారైనా తెచ్చుకోవచ్చు.
అంటే మంచి డిమాండ్ ఉన్న క్రాపేనా ఇది మామూలుగా?
మనిష్టం. ఆ! డిమాండ్ ఉంటది. బానే ఉంటది.
హ్మ్.
ఇబ్బందేముండదు ఏసుకోవచ్చు.
అంటే కొన్ని ఒక్కోసారి ఊరక బారేస్తున్నారు అంటారు కదా! అట్లా ఏమి ఉండదుగా?
అట్లా అంటే దాని జీవితకాలం ఉండదు కదా! ఆరు నె ఇప్పుడు ఇది అరవై, డెబ్బై రోజులు పూసిద్ది.
హ్మ్.
పది, పదిహేను రోజులు రేటేసినా కూడా దాని డబ్బులు దానికొస్తాయి.
హుహు. ఓకే. అంటే మీకు దీనివల్ల నష్టం అనేది రాదు.
రాదు.
హుహు.
దాదాపు. జాగ్రత్త చేసి పూపించుకుంటే ఇప్పుడు మా చేను చూడండి ఎలా ఉందో.
హ్మ్.
అట్లా పెంచుకొని మొక్కని పెంచుకొని పూపించుకుంటే దండగనేది రాదు.
రాదు. ఓకే.
మనం చేసుకునే విధానంలో ఉంటదిక.
హుహు. అదేలే.
మొక్కలు మేము అందరూ ఎకరానికి ఏడు వేలు, ఆరు వేలు ఏస్తే మేము పదివేలేస్తాం.
హుహు.
పదివేలు, పన్నెండు వేలు ఏస్తాం ఎకరానికి. ఇప్పుడు ఎకరంన్నరకి పద్దెనిమిది వేలు ఏసాం.
హుహు.
ఆ! దాంతో వచ్చి దిగుబడి కొంచెం ఎక్కువొచ్చిద్ది మాకు.
అంటే మొక్కలు ఎక్కువ వేయటం వల్ల దిగుబడి పెరిగిద్ది గానీ తరగదు.
ఆ! దిగుబడి కూడా ఆ! పెరిగిద్ది.
హుహు.
అందుకని కొద్దిగా మొక్కలు కూడా మేము ఎక్కువేసుకుంటాం.
అదేలెండి. అంటే కూలీల సమస్య ఏమన్నా ఉందా దీనికి మరి మీకు?
కూలీల సమస్య అంటే మాకు రోజు ప్రెజెంట్ ఐదారుగురు వస్తారు.
హుహు. వాళ్ళనే కంటిన్యూస్‌గా హుహు.
ముందు ఆ! కంటిన్యూస్‌గా ఉంటారు. మాకేదో పని ఉంటది కదా!
అదేలెండి. ఆ!
గులాబీలు కోసి ఇది కోస్తాము.
హుహు. ఎంత అంటే ఒక్కొక్కళ్ళకి ఎంత పడిద్దండి రోజు?
రోజుకి మాకు ఆరింటికి చేలోకొస్తారు. పన్నెండింటి వరకు ఉంటారు.
హ్మ్.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై. అంటే మిగతా పంటలతో పోల్చుకుంటే కొంచెం ఆదాయపరంగా
ఆ! ఆదాయపరంగా కాకపోతే పంటకాలం కూడా తక్కువ.
తక్కువ.
మూడు నెలల్లోనే ఏసిన మొక్క పెట్టిన దగ్గర నుంచి మూడు నెలలు, దాదాపు నాలుగు నెలల లోపు అయిపోతది.
అయిపోయిద్ది. ఆదాయం కూడా బాగానే వస్తది.
ఆ! వస్తది.
ఇదండి మన మహిళా రైతైన చిరుపూడి మల్లేశ్వర్ గారు చెప్తున్నది. ఈ బంతి తోటలు అనేవి తక్కువ కాలంలో పెట్టుబడి కొంచెం ఎక్కువైనా కానీ ఆదాయం కూడా అదే విధంగా మంచి ఆశాజనకంగా ఉందని చెప్తున్నారు. ఇదే విధంగా మీ రైతులు ఎవరైనా మార్కెట్ దగ్గరలో ఉన్న రైతులు పూల మార్కెట్ను ఒకసారి కనుక్కొని ఈ క్రాప్ని వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.